హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చేదు లేకుండా కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎంత వంటరాని వాళ్ళు కూడా ఈ కాకరకాయ ఫ్రై అనేది కొంతమంది చేస్తే చేదుగా ఉంది అంటారు కదా, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తినరు కదా, చేదుగా ఉంటుంది కాకరకాయ అనేసి. ఈరోజు అలా చేదు అనేది తెలియకుండా ఈజీగా కాకరకాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కాకరకాయ ఫ్రై ఈరోజు చూసేద్దాం. కాకరకాయల్ని నీట్గా కడుక్కొని ఒక టూ టైమ్స్ ఇలా సన్నగా చక్రాలు చక్రాలుగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చూపించిన విధంగా తొడాలు మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. పైన చెక్క అనేది అదంతా ఏం తీయవసరం లేదు, చేదేం అనిపించదు అనమాట. అందుకని ఇలా పైన ఏమీ చివ్వకుండా మొత్తం ఇలా సన్నగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. చూడండి, పసుపు వేసుకున్న తర్వాత కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే చేదనేది రసం మొత్తం వచ్చేస్తుంది కదా, అందుకని కొంచెం పసుపు ఉప్పు ఎక్కువగానే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇట్లా మొత్తం గిన్నెతో చేతులతో ఇలా ఎగరేస్తూ మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. అప్పుడు కాకరకాయ ముక్కలకి పసుపు ఉప్పు అనేది బాగా పడుతుంది. చూడండి, ఇంకో కాకరకాయ కట్ చేయలేదట్టుంది, అది ఉండిపోయింది. చూడండి, ఇలా మొత్తం ఎగరేసుకోవాలన్నమాట కలిసేంత వరకు. ఒక ఫిఫ్టీ మినిట్స్ పక్కన పెడితే ఒక ఫిఫ్టీ ట్వంటీ మినిట్స్ మొత్తం ఉప్పు పసుపు కాకరకాయ ముక్కలకి అనేది బాగా పడుతుంది. పట్టిన తర్వాత చూడండి, మనం ఇంకొంచెం చేత్తో మిక్స్ చేసుకుంటే చూడండి కాకరకాయల్లో నుంచి వాటర్ అనేది వస్తుందన్నమాట. ఇట్లాగా ఇలా వాటర్ వచ్చినప్పుడు కాకరకాయలు పిండినప్పుడు చేదు ఆల్మోస్ట్ చాలా వరకు కాకరకాయల్లో నుంచి చేదు అనేది పోతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయ ముక్కలన్నిటినీ కూడా ఇలా చూపించిన విధంగా గట్టిగా పిండుకుంటూ ఇలా ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, మనం పిండుతుంటే కాకరకాయల్లో నుంచి వాటర్ ఎలా వస్తున్నాయో.
ఇలా మొత్తం అంతటినీ కూడా వేసుకోవాలి. కాకరకాయల్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఈ కాకరకాయ ఫ్రైలోకి. నేను ఇప్పుడు కొంచెం వేసినట్టు చూపించాను కానీ అవి వేగటానికి అనేసి మళ్ళీ తర్వాత ఆయిల్ వేసుకుంటూ ఉన్నాను. కొంచెం కాకరకాయల్లో ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది అన్నమాట. ఇప్పుడు వేసుకున్న తర్వాత బాండీలో కాకరకాయ ముక్కలన్నిటినీ కూడా ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే పచ్చి పచ్చిగా ఉంటాయి, పైన అంతా మాడిపోతాయి అన్నమాట కాకరకాయ అనేది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. టైం కూడా ఎక్కువే పడుతుంది కాకరకాయ ఫ్రైకి. అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది అన్నమాట. ఎంత కాకరకాయ తినను చేదుగా ఉంటుంది అనే వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. చూడండి, కాకరకాయ ముక్కలన్నీ కూడా ఫ్రై అయినాయి అన్నమాట. ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని, ఇవి అర కేజీ కాకరకాయలు అన్నమాట. ఇప్పుడు రెండు పెద్ద ఉల్లిపాయలు, పెద్ద సైజు రెండు ఉల్లిపాయలని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కాకరకాయ ముక్కల్లో వేసుకొని కా ఫ్రై అయిన కాకరకాయ ముక్కల్లో ఇలా ఉల్లిపాయ ముక్కలు అంతా అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు కూడా వేసాను. చూడండి, అడుగంటిపోతాయి అన్నమాట. ఉల్లిపాయలు అనేది మాడకుండా ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. చూడండి, ఉల్లిపాయలన్నీ కూడా మగ్గిపోయాయి. కాకరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గినాయి అన్నమాట. మగ్గిన తర్వాత ఇందాక మనం కాకరకాయలు పిసికేటప్పుడు సాల్ట్ వేసాం కదా, అప్పుడు ఇప్పుడు వచ్చేసి కొంచెం మన టేస్ట్కి సరిపడా ఇప్పుడు ఇంకా సాల్ట్ పడుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కాకరకాయల్లోకి కారం ఉంటుంది కదా, కొబ్బరి కారము. నేను ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొబ్బరి మొత్తం కొంచెం సాల్టు వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసుకున్నాను అనమాట. గ్రైండ్ చేసుకున్నాను. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేలాగే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ కాకరకాయలు కా కాకరకాయల్లో ఈ కొబ్బరి కారం అనేది వేసుకోవాలి. వేసుకొని ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి.
ఇలా బాగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కొద్దిగా బెల్లం బాగా మెత్తగా దంచుకొని కొంచెం బెల్లం అనేది వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి స్వీట్ అనేది ఏమి ఉండదన్నమాట. తీయగా కాకరకాయల్లో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటాం కదా, అందుకని సరిపోతుంది అనమాట. కనీసం మనం బెల్లం వేసాము అనేది కూడా తెలియదు. కొంచెం బెల్లం అయితే వేసుకోండి, పంచదార వేయబాకండి, స్వీట్గా ఉంటుంది, బాగుండదు అనమాట. బెల్లమే వేసుకోవాలి. మన ఎమ్మీ ఎమ్మీ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒక పది రోజులు బయట ఉన్నా కానీ ఈ కాకరకాయ అనేది అస్సలు పాడవదండి. పది పదిహేను రోజుల వరకు కాకరకాయ ఇలాగే బయట ఉన్నా కానీ అస్సలు పాడవదు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.